స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
సోషల్ మీడియాని నమ్ముకొని ఎంతో మంది ఆర్థికంగా బ్రతుకుతున్నారు. కానీ వీరిలో కొంతమంది నీచులు కూడా ఉంటారు. వారిలో నెంబర్ 1 ఎవరైనా ఉన్నారంటే phanumantu. ఇతని పూర్తి పేరు praneeth hanumantu. ఈ మధ్య హరం హరా సినిమాలో హీరో సుధీర్ బాబుతో కలిసి నటించాడు. అంతకుముందు ఒరిజినల్ ఫిలిం my dear దొంగలో కూడా ప్రాంక్ స్టార్ క్యారెక్టర్లో కనిపించాడు. ఇక ఇతను ఈ మూవీస్ లో కంటే ముందు phanumantu అనే ఓ యూట్యూబ్ ఛానల్ కూడా నడుపుతున్నాడు. ఇతని సోదరుడు అజయ్ hanumanthu కూడా ఏ జూట్ ఛానల్ నడిపిస్తున్నాడు. అయితే ఈయనకో పిచ్చుంది, రీల్స్ ని రోస్ట్ చేస్తూ ఉంటాడు. మరి ఈయన phanumantu ఎంతో కానీ బూతులో మాత్రం పనిమంతుడు. ఈ వీరుడికి వరల్డ్ కప్ తెచ్చిన రోహిత్ శర్మ కూడా చీపే. బొక్కలో డార్క్ కామెడీ అని కంపు చేస్తూ ఉంటాడు, బూతులు మాట్లాడుతూ ఉంటాడు. ఎంత పెద్దవారైనా సరే రీల్లో కనిపిస్తే దాని మీద జోకులు వేస్తూ ఉంటారు. సరే, మరి అదేమైనా క్రియేటివ్ అంటే ఆ కాన్సెప్ట్ కూడా కాపీనే. హిందీలో ప్రముఖ కమెడియన్ చేస్తున్న దాన్నే మనోడు ఇలా బూతు కామెడీతో పరిధులు దాటి ప్రవర్తిస్తుంటాడు. ప్రైవేట్ వ్యక్తులు రీల్స్ చేసుకుంటే వాటిని డౌన్లోడ్ చేసుకుని ఈయనకే పెద్ద డార్క్ కామెడీ తెలిసినట్లుగా సొలుతూ ఉంటాడన్నమాట. మరి అసలు ఓ ఐఏఎస్ కొడుకయ్యుండి ఇలా నీచంగా ప్రవర్తించడం దారుణం. అవునండి, ఇలా సమాజంలో నీచంగా ప్రవర్తించే ఈ ప్రవీణ్ hanumanthu ఎవరో కాదు, సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్గా మంచి అధికారిగా గుర్తింపు తెచ్చుకున్న hanumanthu అరుణ్ కుమార్ కొడుకే. శ్రీకాకుళం జిల్లాకు చెందిన అరుణ్ కుమార్ వివిధ జిల్లాలకు కలెక్టర్గా పనిచేశారు. ఆయనకు ఉన్న మంచి పేరుని చెడగొట్టాడు ఈ రోస్ట్ phanumantu. ఈ రోస్ట్ లో మనోడు డార్క్ కామెడీ అని పేరు పెట్టి అందరినీ అగౌరవపరుస్తూ ఉంటాడు. విలువ లేకుండా కొంతమంది జోకుడుగాళ్లతో కలిసి నానా కంపు కొట్టిస్తుంటాడు. ఇది చాలా దారుణం. డార్క్ కామెడీకి కామెడీకి మధ్య ఉన్న లైన్ను చెడిపేశాడు. దీంతో ఓ తండ్రి తన కూతురుతో చేస్తున్న ఫన్ వీడియో మీద భూత కామెంట్స్ చేశాడు ప్రవీణ్ hanumanthu. అంతేకాదు, ఇతనితో పాటు కొందరు చిల్లర వేషాలు వేసేవారు సైతం చాలా దారుణమైన కామెంట్స్ చేశారు. అయితే వాటన్నింటినీ చెప్పి మరోసారి ఇక్కడ ఆ బూతు మాటలన్నీ ఇక్కడ చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే ఒకడు పనికిమాలిన పని చేశాడని మళ్ళీ మనం వాటిని చెప్పడం సరికాదు. అంత దారుణంగా మాట్లాడారు. మరి చిన్న పాప అని కూడా చూడలేదు, వారికి కూడా చెల్లి, అమ్మ, అక్కలు ఉండే ఉంటారు. కానీ కామెడీ కోసం అవన్నీ మరిచిపోయారు. దారుణంగా ఆ తండ్రి కూతురు వీడియోని వాడుకుని అసభ్యంగా మాట్లాడి యావత్ జనంతో చీకొట్టించుకుంటున్నారు. అయితే ఆ తండ్రి కూతుర్ల వీడియోపై చేసిన కామెడీని హీరో సాయి ధరమ్ తేజ్ తట్టుకోలేకపోయాడు. ఆ సదరు వీడియోని ఏపీ, తెలంగాణ సీఎంలు, డిప్యూటీ సీఎంలకు ట్యాగ్ చేస్తూ సాయి ధరమ్ తేజ్ ట్వీట్ చేసేశాడు. ఇది చూడటానికే చాలా భయంగా ఉంది. చిన్నపిల్లలను బూతులు తిట్టే ఇలాంటి రాక్షసులు సోషల్ మీడియాని వాడుకుంటున్నారు. దానికి ఫన్ అని డార్క్ కామెడీ అని పేరు పెట్టారు. చిన్నపిల్లల భద్రత చాలా ముఖ్యం. ఇలానే వదిలేస్తే రేపు దీన్ని మరింత విచ్చలవిడిగా వాడుకోవచ్చు. దయచేసి చర్యలు తీసుకోవాలని కోరారు సాయి ధరమ్ తేజ.
వెంటనే తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క స్పందించారు. ఇలాంటి వాటిని క్షమించాం, చిన్నపిల్లల భద్రతకు మేము కట్టుబడి ఉన్నాం, అధికారులను చర్యలు తీసుకోవాలని ఆదేశించామని చెప్పారు డిప్యూటీ సీఎం. అంతేకాదు, ఈ వీడియోపై మంచు మనోజ్, నారా రోహిత్ సహా సినీ ప్రముఖులు తీవ్రంగా స్పందించారు. ఆ వెంటనే తెలంగాణ డీజీపీ కూడా తాము సైబర్ చట్టాల కింద కేసు నమోదు చేశామని ప్రకటించారు. ఈ వార్త సంచలనంగా మారింది. రోస్ట్ చేసేవారు, ట్రోలర్స్ ఇలా ఎవరిని ఏ కామెడీ చేస్తున్నామనే సోయి లేకుండా బుర్ర కూడా వాడకుండా చేస్తున్న చిల్లర పనికి ఇప్పుడు ముగింపు పలికినట్టయింది. మరీ చిన్నపిల్లని కూడా చూడకుండా చేసిన ఈ ఘటనపై అందరూ సీరియస్ అవుతున్నారు. అయితే తాను చేసిన మిస్టేక్ ఎంత పెద్దదో చాలా ఆలస్యంగా తెలుసుకున్నాడు ప్రవీణ్ hanumanthu. నన్ను క్షమించండి, నేను తప్పు చేశాను, కామెడీకి డార్క్ కామెడీకి అర్థం ఎప్పటికప్పుడు మారిపోతుందని సొల్లు చెబుతూ సారీ చెప్పారు ఈయన. ఎంత జరిగినా డార్క్ కామెడీ అని మళ్లీ క్షమాపణలో కూడా అదే మాట చెబుతున్నాడు. పైగా తన తల్లిదండ్రులను కామెంట్ చేయొద్దు, తప్పైంది, నాదే బాధ్యత అంటున్నాడు. కానీ ఎన్నాళ్ల పాటు అతను చేసిన రోస్ట్ కంపుకు ఎంతమంది బాధపడుంటారు? తాను చిన్నారిని కామెంట్ చేస్తున్నాను, తండ్రికి లింక్ పెట్టి బూతు మాట్లాడుతున్నాను, వారెంత బాధపడతారనే ఇంగిత జ్ఞానం లేకుండా చేసిన పనికి మాత్రం తెలివి లేదు. కానీ తన వారి దగ్గరకు వచ్చేసరికి మాత్రం తెగ బాధపడిపోతున్నాడు ప్రవీణ్ hanumanthu. కామెడీ అయినా ఏదైనా సరే సొంతంగా చేయాలి, లేదా తన మీద జోకులు వేసుకొని నవ్వించుకో. కానీ వేరే వారి ఫోటోలను వీడియోలను ఉద్దేశించి చేసే హక్కు ఎవ్వరికీ లేదు. కానీ ఎవ్వరూ ఏమీ అనడం లేదులే అని బయట వ్యక్తుల వీడియోలు తీసి ఇలా చేస్తున్నారు. ఇప్పుడు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా స్పందించడంతో మ్యాటర్ కాస్త సీరియస్ అయింది. డీజీపీ సహా ఉమెన్ సేఫ్టీ వింగ్ రంగంలోకి దిగి విచారణ మొదలుపెట్టారు. పోక్సో కింద కేసు పెడితే మాత్రం ప్రవీణ్ hanumanthu అతనితో పాటు కుళ్ళు జోకులు వేసి సభ్యత సంస్కారం మరిచిన వారంతా కూడా ఖచ్చితంగా జైలుకు వెళ్లే ఛాన్స్ ఉంది. కాబట్టి సోషల్ మీడియా విషయంలో కాస్త జాగ్రత్తలు పాటించండి. మరి వీరిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోపై అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో ఉండాలి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.